హాయ్ అండి, కొర్రమీనుతో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను, చాలా వెరైటీగా. మీరు ఎప్పుడు కూడా చేశారో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా వెరైటీగా చేయాలనేసి మొదలుపెట్టాను. ఇదైతే మా చిన్నప్పుడు మా ఇంట్లో చేసేవారనమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తామని వీడియో చేస్తున్నాను. కొర్రమీను చేప చూడండి ఎంత పెద్దది ఉందో, ముక్కలు చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఈ చేప వచ్చేసి ఇంచుమించుగా 3 కేజీలు ఎంతో ఉందండి. చాలా పెద్దదనమాట, చాలా పొడవు ఉంది. మామూలుగా అయితే కొర్రమీనులు చిన్నవి ఉంటాయి కదండి, నేను ఇంత పెద్ద కొర్రమీను చూడడం మాత్రం ఇదే ఫస్ట్ సారి. ముక్కలు చూస్తే మీకు అర్థమవుతుందా? ముక్క చూడండి ఒక్కొక్కటి నా అరిసె కంటే పెద్దది ఉందన్నమాట. కొన్ని ముక్కలు అనేది ఫ్రైకి తీసేస్తానండి, కొన్ని ముక్కలు ఇలా ఒక వెరైటీ రెసిపీ చేయడానికి అనేసి తీసాను. దీన్ని క్లీన్ చేయడం మాత్రం పెద్ద టాస్కేనండి, చాలా జిగురుగా ఉండి చాలా టైం పట్టింది. నీట్గా శుభ్రం చేసుకున్న ఈ కొర్రమీను చేపని కొన్ని ముక్కలేమో ఫ్రైకి తీసి, కొన్ని ముక్కలు ఇలా వెరైటీగా చేయడానికి అనేసి నీట్గా కడిగి పెట్టుకున్నాను అనమాట. ముందుగా ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నెకి ఆయిల్ అనేది రాయాలి. మామూలుగా అయితే వాటర్ వేసి చేస్తారండి ఇది, నేను వాటర్ వేయనమాట. ఇంతకీ రెసిపీ పేరు చెప్పేస్తాను. కొర్రమీనుతో ఒక మంచి పిడుపు చేస్తున్నానండి. సేమ్ సొర పిడుపులా ఉంటుంది, దానికంటే టేస్ట్ అదిరిపోద్ది అనమాట. చేపలు పిడుపు చేయడానికి ముందుగా ఇలా గిన్నె పెట్టి ఆయిల్ అనేది రాసి ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే దీన్ని వాటర్లో ఉడకబెట్టేస్తారండి నాకు తెలిసినంత వరకు. నేనైతే మాత్రం అసలు వాటర్లో ఏమీ వేయనమాట. ఫిష్కి ఉండే వాటర్ తోటే చేప అనేది కుక్ అయిపోతుంది. ఇలా ముక్కలన్నీ యాడ్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేస్తే చక్కగా ఉడికిపోద్దండి. చేపలున్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు ఉంచాలన్నమాట. చూడండి ఇక్కడ చేపలున్న వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా ముక్క అనేది పొడిగా అయిపోయి జస్ట్ ఆయిల్ మాత్రమే మిగిలింది. ఇప్పుడు స్టవ్ కట్టేయడమేనండి. ముక్కలను కూడా ఒక్కొక్కటిగా వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇంతకీ మేమైతే మా సైడు పిడుపు అంటామండి, కొన్ని చోట్ల పిట్టు అంటారండి. చేప పిట్టు, సొర పిట్టు అని పిలుస్తారు. మా సైడ్ అయితే మాత్రం సొర పిడుపు, అలాగే చేప పిడుపు అంటాం. కొర్రమీనుతో ఇలా పిడుపు చేయొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే తెలుసు అనమాట. మా చిన్నప్పుడు కొర్రమీనే కాదండి, మట్టగడసలు ఉంటాయి కదా, వాటితో పిడుపు చేసేవారు అనమాట. మాకు మట్టగడసలు పట్టుకునేవారు, వాటిని పిడుపు చేస్తే టేస్ట్ చాలా బాగున్నాయి. సేమ్ ప్రాసెస్ వాడాను ఇక్కడైతే.
చక్కగా ఇలా చేపలన్నీ చల్లారిపోయిన తర్వాత ఒలిచేయాలన్నమాట. ముళ్ళు ఆల్రెడీ దీనికి ఒకటే ముళ్ళు ఉంటుందండి నడ్డి మీద. సైడ్ని చిన్న చిన్న ముళ్ళు అవి అని అంటే నీట్గా తీసేసుకోవాలి. ఇంకా కడగక్కర్లేదు అనమాట. ముందే మనం ఇలా నీట్గా పసుపు అలాగే ఉప్పు అలాగే నిమ్మరసం ఇవన్నీ వేసి కడిగి పెట్టేసుకుంటాం కాబట్టి ఇంకా కడగవసరం లేదు. డైరెక్ట్గా చల్లారి నుంచి ఒలిసేసుకోవడం అండి. ముళ్ళన్నీ తీసేయాలన్నమాట. ముళ్ళన్నీ తీసేసాక చక్కగా ఇలాగా తగినంత పసుపు, కారం, సాల్ట్ అండి మూడు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతున్న టైంలో కూడా కొన్ని ముళ్ళు అనేవి తగులుతూ ఉంటే ఆ ముళ్ళను కూడా తీసేయాలండి. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తింటారనమాట. చేపలు మామూలుగా మా ఇంట్లో అయితే మా అబ్బాయి తిండు అని చెప్తూ ఉంటానా, ఇలా పిడుపు చేశానండి, చాలా ఇష్టంగా తిన్నాడు వాడు. దీంట్లోకి పక్కనే చారు పెట్టానన్నమాట. చారు ఈ చేప పిడుపుతో చక్కగా చాలా బాగుందమ్మా ఫ్రై అనేసి అన్నాడు. అంటే పిల్లలు కూడా తింటారనమాట. ముళ్ళు ఉండవు కదండి, వాళ్ళు తినడానికి మెయిన్ ముళ్ళు తీసుకోలేక తినరు. రెండు కొంతమందికి అది మెత్తగా ఉంటుంది కాబట్టి అది నచ్చదనమాట. మా వాడికైతే మెత్తగా ఉంటుంది కాబట్టి అందుకు నచ్చదంట, అందుకు తినడు. ఇలా ఫ్రై చేస్తే చాలా ఇష్టంగా తిన్నాడు. అయితే ఈ ముళ్ళన్నీ కూడా చక్కగా తీసేసుకోవాలండి. మనం అశ్రద్ధగా మాత్రం తీయకూడదు. అశ్రద్ధగా మాత్రం కలిపేసాం కదా అని వదిలేస్తే మాత్రం ఏమన్నా ముళ్ళు అవి ఉంటే పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది. నేనైతే ఇలా కలుపుతూ ముళ్ళన్నీ తీసేస్తానన్నమాట. చక్కగా ఇలా ముళ్ళన్నీ తీసేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. దీంట్లో కావలసినవి రెడీ చేసుకోవాలండి. తర్వాత చక్కగా ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ అనేది కాస్త ఎక్కువ పడుతుంది, ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మాత్రం బాగా వేడవనివ్వాలి. ఇందులో ఒక మసాలా వచ్చేసి నేను అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, అలాగే మొగ్గ చెక్క చక్కగా మెత్తని పేస్ట్లా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అనేది వేడైపోయిందండి. ఆయిల్ వేడైన తర్వాత చక్కగా ఒక స్పూన్ జీలకర్ర అనేది వేసాను. నేను తీసుకున్న ఆయిల్ వచ్చేసి నుగరు వచ్చేస్తుంది కదా, గాను నూనె అనమాట. అందువల్లే అండి నుగరు వస్తుంది. ఏం తొందరపడకండి, నేను ఏదో ఆయిల్ వేసేసాను నుగరు వచ్చేస్తుందని. గాను నూనె వేయడం వల్ల నుగరు వస్తుంది. తర్వాత ఉల్లిపాయలు కూడా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, సాంబార్ ఉల్లిపాయలు అంటారు చాలా వరకు. మేమైతే చిన్న ఉల్లిపాయలు, నాటు ఉల్లిపాయలు అంటాం. ఈ ఉల్లిపాయలు హెల్త్కి చాలా మంచిదండి, బాలింతలు కూడా తినొచ్చు, అంత మంచి ఉల్లిపాయలు అనమాట అవి. ఆ ఉల్లిపాయలు తీసుకున్నాను ఇక్కడ చక్కగా నాకు సరిపడా తీసుకున్నానండి, ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత వచ్చేసేమో ఒక 4 పచ్చిమిర్చి సీలికలు, కొద్దిగా కరివేపాకు. ఇది కూడా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేయాలండి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు అనేది ఏగకపోతే మాత్రం టేస్ట్ అస్సలు బాగోదు.
ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చిన తర్వాత మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా వచ్చేసి నేను చెప్పాను కదా, నేను ఎప్పుడు కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా ఆడి మసాలా అనేది యాడ్ చేస్తాను. నిలవ పెట్టేస్తే అసలు నచ్చదండి, ఆ స్మెల్ బాగోదనమాట. అదే అప్పటికప్పుడు ఫ్రెష్గా ఆడుకున్నాం అనుకో ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మసాలా కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చికెన్ మసాలా అలాగే ధనియాల పౌడర్ యాడ్ చేస్తానండి. ఈ చికెన్ మసాలా వేయడం వల్ల ఏంటంటే చేప న్యాచురల్గా అది నీచు వాసన ఎక్కువ ఉంటుంది, ఆ స్మెల్ అనేది ఉండదనమాట. ఈ రెండు వేసేసిన తర్వాత కొద్దిగా కొసరి మేతి అండి, ఇది కూడా క్రష్ చేసేసామనుకోండి ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. చక్కగా ఇదంతా కూడా ఆయిల్ అనేది వదిలేదాకా ఫ్రై చేసేసుకోవాలండి. ఎప్పుడైనా ఇలా పిడుపు చేయాలనుకుంటే మాత్రం ఉల్లిపాయలు మసాలా అంతా కూడా ఆయిల్లోనే ఫ్రై చేయండి. నేను కొన్ని కొన్ని వీడియోస్ చూస్తూ ఉన్నప్పుడు మొత్తం అంతా కూడా చేప గుజ్జు అయితే ఏదైతే ఉంటుందో అందులో వేసి కలిపేస్తారండి. అలా వేయడం వల్ల పచ్చివాసన వస్తుంది, అంత బాగోదు. ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. చక్కగా ఇలా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది వదిలేసిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చేప గుజ్జు ఉంది కదా, అది వేసేసుకోవడం అండి. ఇక్కడ చూడండి, నేను తల భాగాన్ని కూడా యాడ్ చేసేసాను అనమాట, దాన్ని కూడా వేస్ట్ చేయలేదు. అది కూడా ఇంకా నేను ఆయిల్లో మగ్గబెట్టినప్పుడు మగ్గిపోయింది కాబట్టి ఉడికిపోయింది, ఇంక ఇందులో యాడ్ చేసేసాను. ఇప్పుడే అండి అసలైన టాస్క్. ఇలా కలిపేసుకున్న వెంటనే కూర అయిపోయిందని వదిలేసామంటే మాత్రం అసలు తినలేమన్నమాట. దీన్ని మాత్రం ఫ్రై చేయాలండి దగ్గరుండి. మరలా ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది. ఎంత ఆయిల్ వేసినా వేసినట్టే ఉండదు.
వెళ్ళు.
కాకపోతే ఇక్కడ ఆయిల్ వేయలేదు కదా అనేసి మీరు ఏం కంగారు పడకండి, ఇలా ఫ్రై చేసేయాలన్నమాట. కలర్ మారే వరకు కూడా ఓపికగా ఫ్రై చేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట.
మరి అయితే పట్టుకోలేదు మొన్న కంది పెట్టాను మొన్న. రాజు మా క్లబ్ గడు కదా.
సొరపిడి పైన అంతేనండి, కలర్ మారే వరకు కూడా ఫ్రై చేసేస్తాను, అప్పుడే బాగుంటుంది. ఫ్రైలా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుందండి. దగ్గరుండి ఐలో పెట్టి సిమ్లో పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే అయ్యి సిమ్ కూడా అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొత్తిమీర మండి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్లే. నా దగ్గర కొత్తిమీర ఉంది కాబట్టి కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడైతే కాయగూరలు తర్వాత ఉల్లిపాయలు, ఈ కొత్తిమీర ఆకుకూరలు చాలా రేటు ఉన్నాయండి మా సైడ్ అయితే. మరి అన్ని సైడ్లు అలా ఉన్నాయో లేదో తెలియదు కానీ మాకు మాత్రం మండిపోతున్నాయి అన్నమాట. మార్కెట్కి వెళ్ళి కొనుక్కు రావాలంటేనే చాలా కాస్ట్ ఉన్నాయని చెప్తున్నారు మా వారు. నాకైతే తెలియదు అనుకోండి కాస్ట్ ఎంత ఉంటాయి, ఏది ఎంత ఉంటుందో కూడా నాకు తెలీదు. అన్నీ ఆయనే చూసుకుంటారు కాబట్టి నాకు అస్సలు తెలీదు. కాకపోతే చాలా రేటు ఉంది, కొత్తిమీర కొంచెము ఎంత వాడుకుంటే వాడికి జాగ్రత్త చేసుకొని చెప్తారు.
చూడండి, ఇలా కలర్ మారేదాకా ఫ్రై చేయడానికి ఇంచుమించుగా నాకు ఒక 10 మినిట్స్ పట్టిందనమాట. ఎక్కడ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది కదా ఎంత బాగా ఫ్రై అయిపోయిందోని. ఇలా చేసుకుంటే అండి ఒక 2 రోజులు 3 రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు, నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకుండానే. నచ్చిందండి వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. కొర్రమీనుతో పిడుపు చేస్తానన్నమాట. అదేనండి పిట్టు అని చాలా చోట్ల అంటున్నారు, పిడుపు అనమాట. టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి. ఉంటాను, బాయ్.